హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం కంచి కోటా సారీ చూడబోతున్నామండి. సింగిల్ కలర్ కాంబినేషన్, క్వాంటిటీ వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇన్ని శారీస్ అయితే ఉన్నాయి, ఒక హండ్రెడ్ వరకు ఉంటాయండి రెడీగా. ఓకేనా? చూడండి, కలర్ వచ్చేసరికి షేడెడ్ లో అన్నమాట. కిందంతా కూడా మనకి మిల్కీ వైట్ కలర్ వచ్చేసి పైనంతా కూడా మనకి లైట్ బేబీ పింక్ కలర్ అయితే ఇచ్చారు. ఈ వైట్ కలర్ లో మాత్రమే మీకు ప్రింట్ అనేది ఉంటుంది. స్టెప్స్ పెట్టుకుంటే ఎలా ఉందో చూడండి. మీకు యూట్యూబ్లో అయితే మీకు క్లియర్గా శారీ అంతా కూడా ఇంకా క్లియర్గా చూపించింది ఉంటుంది. మనకి ఇక్కడ అంత డ్యూరేషన్ ఉండదు కాబట్టి చూపించలేకపోతున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. శారీ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. నాకు కరెక్ట్ మ్యాచింగ్ లేక నేను బేబీ పింక్ స్లీవ్లెస్ బ్లౌజ్ వేశాను, కానీ ఇక్కడ మనకి ఇచ్చింది మీడియం కలర్ కాంబినేషన్ పింక్ ఇచ్చేసి printed model with Kanchi border మాత్రం సేమ్ యాజ్ టీజ్గా అయితే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. కింద డిస్క్రిప్షన్ చూడకుండా ఎవరు కూడా శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. పెట్టికోట్ కూడా ఉంది సేమ్ బేబీ పింక్ కలర్లో. ఇది వచ్చేసరికి మనకి five hundred and sixty rupees మాత్రమే అనమాట. ఓకే, ఈ శారీ కాస్ట్ అంతా మీకు స్క్రీన్ మీద ఉంది కదా, డిస్క్రిప్షన్ చూడండి, ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.